పువ్వు ఎలాగైతే వికసిస్తుందో అలా వికసిస్తాడట. మళ్ళీ వెంటనే పువ్వు వాడిపోతుంది కదా, రాలిపోతుంది, వాడిపోతుంది. అంత అల్పమైందట. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును అన్నాడు. వాడిపోవును అన్న దగ్గర రెండు అంకేసి ఫుడ్ నోట్లో ఒక మాట రాశాడు. కించితాయుస్సు గలవారై అన్నాడు. కించితాయుస్సు గలవారై, కించితాయుష్షు చిన్నది, చాలా చిన్న ఆయుష్, అల్పమైనది. పువ్వు వికసించినట్లు వికసిస్తాడు, వాడిపోతాడు, అంతే. మరొక మాట అన్నాడండి దేవుడు, నీడ కనపడకపోవునట్లు వాడు నిలువక పారిపోవును. నీడ కనపడకపోవునట్లు. ఒక్కోసారి ఆ ఎండకి నీడ, మన షాడో పడింది కదా, నీడ కాస్తట మబ్బు మేఘం కమ్మేసిన వెంటనే నీడేది, ఆ షాడో మాయమైపోయింది. ఎంతసేపు కావాలి దానికి? కొంచెం టైమే. ఇది మనిషి యొక్క ఆయుష్ అండి. నీటి మీద బుడగ లాంటి జీవితాలు, త్రాసు మీద ధూళి లాంటి జీవితాలు, చేద నుండి జారి పడుతున్న నీటి బిందువు లాంటి జీవితాలు, అంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలు, నీడలాంటి జీవితాలు, పువ్వు లాంటి జీవితాలు వాడిపోతున్నాం. కొద్ది దినాలు, కించిత్ ఆయుష్షు. బా, ఈ మాటలన్నీ వింటూ ఉంటే మనిషి జీవితం ఎంత అల్పం, ఎంత స్వల్పం. ప్రియబిడ్డ, ఈ మాటలు వింటున్నావు. ఇరవై ఐదు సెకండ్స్లో వందల మంది చనిపోయారు. ఈనాడు ప్రపంచంలోనండి రోజుకి లక్షా యాభై వేల మంది చనిపోతున్నట్టు లెక్కలు కట్టారు. రోజుకు లక్షా యాభై వేల మంది చనిపోతున్నారట. అందులో మనం చనిపోకుండా ఇంకా బ్రతికున్నామంటే దేవుని కృపేగా. మానవుని జీవితం ఇంత చిన్న ఆయుష్ కలిగిందని ఎందుకు అనుకో మనం? ఏదో నేనంటే ఏమనుకుంటున్నావని ఆ గప్పాల మాటలు, ఆ గర్వము. ఏమండి, నాకు ఇంకా బోలెడు టైం ఉందిలే. ఆ విమానంలో ప్రయాణం చేసేవాళ్ళు కూడా బోలెడన్ని ఆశలు, బోలెడన్ని కలలు, బోలెడు టైం ఉందనుకున్నారు. ఉందా మరి?